ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఇప్పటికే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను టకటకా ప్రకటిస్తూ పోతుంది. మొత్తం 5 విడతల్లో 59 అసెంబ్లీ స్థానాలతో పాటు 13 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. దీంతో అభ్యర్థుల ప్రకటన విషయంలో విపక్షాలు వెనకబడ్డాయనే ప్రచారం జరుగుతోంది. సరిగ్గా ఇలాంటి సమయంలో టీడీపీ జనసేన కూటమి తరపున ప్రాబబుల్స్ జాబితా ఒకటి విడుదలైనట్లు ఓ వార్తాపత్రిక ప్రచురించింది. అందులో 25 లోక్సభ స్థానాలకు గాను 13 చోట్ల టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను ఖరారు చేసినట్లు పేర్కొంది. బయటకు అధికారికంగా ప్రకటించకపోయినా అంతర్గతంగా వారి అభ్యర్థిత్వాలపై ఆ పార్టీలో స్పష్టత వచ్చినట్లు సమాచారం. మిగిలిన స్థానాలపై కసరత్తు నడుస్తుంది. వేగంగా మారుతున్న రాజకీయ సమీకరణలను దృష్టిలో ఉంచుకుని 2-3 సీట్లలో అభ్యర్థులను ఖరారు చేయకుండా పెండింగ్లో ఉంచినట్లు ప్రచారం జరుగుతోంది. అధికార పార్టీ వైసీపీ నుంచి బయటకు వచ్చిన ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు టీడీపీ తరపున రఘురామకృష్ణరాజుకు నరసాపురం, లావు శ్రీకృష్ణ దేవరాయలకు నరసరావుపేట, వల్లభనేని బాలశౌరికి మచిలీపట్నం లోక్సభ స్థానాలు దక్కినట్లు సదరు వార్తాపత్రిక రాసుకొచ్చింది. మరో వైసీపీ ఎంపీకి కూడా టీడీపీ తరపున టికెట్ ఇస్తారని ప్రచారం జరుగుతుంది. 25 లోక్సభ స్థానాల్లో జనసేనకు ఎన్ని ఇస్తారనేది అధికారికంగా తేలకపోయినా ప్రస్తుతం ప్రకటించిన 13 సీట్లలో మచిలీపట్నం, కాకినాడ సీట్లు Janasena పార్టీకి దక్కాయి. శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం, అమలాపురం, నరసాపురం, ఏలూరు, విజయవాడ, నరసరావుపేట, తిరుపతి, రాజంపేట, అనంతపురం, హిందూపురంలలో టీడీపీ బరిలో ఉండనున్నట్లు ప్రచారం జరుగుతుంది. శ్రీకాకుళంలో సిట్టింగ్ ఎంపీ రామ్మోహన్ నాయుడునే ఎలానో అవకాశం దక్కింది. ఆయన తండ్రి ఎర్రంనాయుడు కూడా టీడీపీలో ఓ వెలుగు వెలిగిన నేతనే. ఆయన చేసిన సేవలు మరువలేనివి. రామ్మోహన్ నాయుడు ప్రసంగాలు కూడా అదిరేలా ఉంటాయి. అనకాపల్లి నుంచి Byra Dileep Chakravarthy టీడీపీలో లోక్సభ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. ఆయన ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటు పరిధిలో ఏడాదిన్నరగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు ఎంతో చేరువయ్యారు. స్థానికంగా వివిధ వర్గాల ప్రజలతో మమేకమై వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ తన వంతు సాయం చేస్తూ వారి తలలో నాలుకలా అయ్యారు. విజన్ అనకాపల్లి పేరుతో తాను ఆ ప్రాంతానికి ఏం చేయబోయేది చెబుతూ ప్రజల మద్దతు చూరగొన్నారాయన. తన తల్లి ప్రాంతం కావడం, తాను అక్కడే పెరగడం కూడా తనకు కలిసొచ్చే అంశంగా చెప్పుకుంటున్నారు. ఇకపోతే మెగా ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు కావడం, టీడీపీ జనసేన పక్షాలకు ఆమోదయోగ్యుడవ్వడం కూడా బైరా దిలీప్ కు బాగా కలిసొచ్చింది. బైరా దిలీప్ పేరు ప్రకటనతో అనకాపల్లి వ్యాప్తంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అక్కడ టీడీపీ జనసేన కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన వివిధ సర్వేల్లో అనకాపల్లి లోక్సభ స్థానంలో భారీ మెజార్టీ రాబోతుందని తేలింది. ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిచే స్థానం కూడా అనకాపల్లి అనేది విశ్లేషకుల మాట.
ఇక విశాఖపట్నం నుంచి మోత్కుపల్లి భరత్, నరసరావుపేట నుంచి వైసీపీ రెబల్ ఎంపీ రఘురామకృష్ణరాజు, ఏలూరు నుంచి గోపాల్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని చిన్ని, నరసరావుపేట నుంచి ఇటీవల వైసీపీకి గుడ్ బై చెప్పిన లావు శ్రీకృష్ణదేవరాయలు, తిరుపతి నుంచి నిహారిక, రాజంపేట నుంచి బాలసుబ్రహ్మణ్యం, హిందూపురం నుంచి పార్థసారథి, అనంతపురం నుంచి కాల్వ శ్రీనివాసులు టీడీపీ ఎంపీ అభ్యర్థులుగా అవకాశం దక్కించుకోగా, Janasena పార్టీ తరపున కాకినాడ ఎంపీ స్థానానికి సానా సతీష్ కుమార్, మచిలీపట్నం నుంచి ఇటీవల వైసీపీని వీడి Janasena గూటికి చేరిన సిట్టింగ్ ఎంపీ బాలశౌరికి అవకాశం దక్కింది. వీరి పేర్ల ప్రకటనతో వారి అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. త్వరలోనే ప్రచారాన్ని సైతం ప్రారంభించేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు.